నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువైన డాక్టర్ బ్రహ్మశ్రీ పితామహ పత్రి సార్కి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలి అంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. హాస్టల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే ఇప్పుడు మనం స్వాధ్యాయ యోగ చేసుకుందామండి. స్వాధ్యాయ యోగ ఈ మూడు కూడా ఈ మూడు కూడా మానవ జీవితంలో మానవ జీవితంలో విస్తారమైన మానవ జీవితం మానవ జీవితంలో ఉన్నాయి. మానవ జీవితం విస్తారమైన భావనల క్షేత్రం. మానవ జీవితం విస్తారమైన మా విస్తారమైన భావనల క్షేత్రం, విస్తారమైన వాక్కు క్షేత్రం, విస్తారమైన చేష్టాక్షేత్రం నుండి ఉంది. విస్తారమైన చేష్టాక్షేత్రం నుంచి ఉంది. చుట్టుపక్కల ఉండే మనుషుల అందరిలోనూ చుట్టుపక్కల ఉండే మనుషులందరిలోనూ కూడా ఈ మూడు క్షేత్రాలు ఉన్నాయి. భావనా క్షేత్రం, వాక్క్షేత్రం, చేష్టాక్షేత్రం ఈ మూడు క్షేత్రాల్లో ఉన్నాయి. మానవ జీవితంలో మానవ ప్రపంచం నిండి మానవ ప్రపంచం నుండి ఉంది. ఇప్పుడు మనం ఈ మూడు క్షేత్రాల యథార్థ పరిస్థితిని తెలుసుకుందాం. ఇది జీవితంలో చాలా ముఖ్యమైన ముఖ్యమైన అంశం. ప్రతి మానవుడు తన సొంత జీవితాన్ని అర్థం చేసుకుంటేనే కానీ జీవితంలో ఆనందాన్ని పొందలేడు. సమర్థతకి సమ సమర్థతకి సమర్థతకి నోచుకోలే నోచుకోలేనోడు కనుక తాను ఏమిటో తాను తెలుసుకోవాలి, తానేమిటో తాను తెలుసుకోవాలి అని అన్నాడు జీసస్ క్రైస్ట్. తానేమిటో తను తెలుసుకోవాలన్నాడు జీసస్ క్రైస్ట్. నిన్ను నువ్వు తెలుసుకో అని అన్నాడు గౌతమ బుద్ధుడు. మనల్ని మనం తెలుసుకోవడం అంటే నేను నీ గురించి తెలుసుకోవడం అన్నమాట. నేను నేను నీ గురించి తెలుసుకోవడం అన్నమాట. నేను అన్నది మూడు క్షేత్రాల మయం. నేను అన్నది మూడు క్షేత్రాల మయం. నన్ను నేను తెలుసుకోవాలంటే నా భావనా క్షేత్రం గురించి, నా వాక్ క్షేత్రం గురించి, నా చేష్టాక్షేత్రం గురించి తెలుసుకోవాలి. నన్ను నేను తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం అంతటి గురించి నేను తెలుసుకోగలను. ఎందుకంటే అక్కడ నువ్వే ఉన్నావు. ఎందుకంటే అక్కడ కూడా నువ్వే ఉన్నావు. నన్ను నేను తెలుసుకుంటే ప్రపంచాన్ని తెలుసుకున్నట్లే. నా నువ్వు నిన్ను నువ్వు జయిస్తే ప్రపంచాన్ని అంతటినీ జయించినట్లే.
నాతో నేను హాయిగా జీవించగలిగితే ప్రపంచంలో ఎక్కడైనా ఎవరితోనైనా హాయిగా జీవించగలను. నాతో నేను హాయిగా జీవించలేకపోతే, శాంతిగా ఉండలేకపోతే ప్రపంచంలో ఎక్కడైనా ఎవరితోనైనా హాయిగా శాంతిగా ఉండటం అన్నది అసంభవం కనుక. అంటే నా జీవితం గురించి నేను తెలుసుకోవడం అన్నమాట. మానవు మానవుడికి నా మానవుడికి ఉన్నవి ఆలోచనలు, మానవుడికి ఉన్నవి వాక్కు, మానవుడికి ఉన్నవి చేష్టలు. దీనినే మనం మానస మానస దీన్నే మనం మానస వాచ మనస వాచ కర్మణ అని అంట అంటున్నాం. దీన్నే మనం మనస వాచ కర్మణ అని అంటున్నాం. మనసు అన్నది ఆలోచన సమూహం. మనసు అన్నది ఆలోచన సమూహం. వాచ అన్నది వాక్కు సమూహం. కర్మ అన్నది చేష్ట సమూహం. మానస వాచ కర్మణ వీటి గురించి విస్తారంగా సమూలంగా సమ సమూలంగా ఆమూలాగ్రంగా ఆమూలాగ్రంగా నఖశిఖ పర్యంతం తెలుసుకుందాం. దాని గురించి నఖశిఖ పర్యంతం తెలుసుకుందాం. అంటే వావ్, ఇది మొట్టమొదటగా మొట్టమొదటగా మనం మొట్టమొదటగా మనం భావన క్షేత్రాన్ని తెలుసుకుందాం. మొట్టమొదటగా మనం దేని గురించి తెలుసుకుందాం? భావన క్షేత్రాన్ని గురించి తెలుసుకుందాం. దీన్నే మనం ఆలోచన క్షేత్రం అని కూడా అంటున్నాం. దీనిలో మన ఆలోచనలు, మన ఊహలు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఈ భావన క్షేత్రం ఉంది. అందులో ఎంతో కొంత వి అందులో ఎంతో కొంత విహరిస్తూ ఉంటాం. అందులో ఎంత ఎంతో కొంత జీవిస్తూ ఉంటాం. ఏదో ఏదో రకంగా మన ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి. మన భావనలు రకరకాల స్థాయిలో విస్తారి రకరకాల స్థాయిలో విస్తరిస్తూ ఉంటాయి. మన భావనలు, వాక్కులు లాంటివి ఆ విచ విశాల గగనంలో ఎక్కడక్కడ ఉంట ఉండడం ఎక్కడో అక్కడ ఉండ ఉండ ఉంటాయి. కనుక ఎక్కడైనా విహరించవచ్చు మన భావన ప్రపంచం అన్నది. ఆస్ట్రల్ ప్రపంచం ఎక్కడ ఎక్కడ ఆస్ట్రల్ ప్రపంచము ఇక్కడ ఇప్పుడు ఇక్కడ తప్పులు లేవు. ఇక్కడ ఇప్పుడు తప్పులు లేవు, ఒప్పులు లేవు. మన భావనలో దోపిడీలు చేయవచ్చు. మన భావనలో దోపిడీలు కూడా చేయవచ్చు, దొంగతనాలు చేయవచ్చు, అక్రమాలు చేయవచ్చు, ఢిల్లీ అక్రమాలు కూడా చేయవచ్చు. ఢిల్లీ ఢిల్లీ సూషన్ కావచ్చు, ఢిల్లీ సుశాల్ కావచ్చు, రామానుజాచార్యులు కావచ్చు, ఏ ఏదైనా కావచ్చు. ఎవ్వరు ఏమిటి నీ ఎవరు ఏమిటని ఆలోచనలు అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని ఫ్రీక్వెంట్ చేయజాలమా చేయజాలరు. ఆలోచనలు ఎప్పటికీ ఫ్రీక్వెంట్ చేయజాలరు. ఆలోచనలు చా అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని ఫ్రీక్వెంట్ చేయజాలరు. జడ్జిమెంట్ ఇవ్వరు, కోర్టులో కేసు పెట్టరు. ఎందుకంటే అవి ఆలోచనలు ఆస్ట్రల్ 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 వర్క్ సంబంధించినవి. అవి ఆస్ట్రల్ వర్క్ సంబంధించినవి, భౌతిక ప్రపంచానికి సంబంధించినవి కావు. ఎవరికి వారే ఎవరికి వారే భావో భావోతీ భావో భావేతీతే మన భావన ప్రపంచంలో మనం ఇష్టం వచ్చినట్లు విహరిస్తూ ఉంటాం. మన భావన ప్రపంచంలో మనం సర్వత్రం సర్వతంత్రులం. ఈ భావన ప్రపంచం అన్నది ఈ భావన ప్రపంచం అన్నది అత్యంత సృజనాత్మక క్షేత్రం, క్రియాక్షేత్రం, వర క్రియాక్షేత్రం హాస్టల్. ఈ భావన ప్రపంచంలో రకరకాల విషయాలను సృష్టిస్తూ ఉంటాం, రకరకాల పరిస్థితుల్లో ఉంటుంటాం. ఈ భావన ప్రపంచంలో క్రమ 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 అక్రమాలు లేవు, న్యాయ అన్యా న్యాయాలు లేవు, ధర్మాలు లేవు, తప్పులు లేవు, సరైనది సరికానిది అన్నది ద్వంద్వాలు లేవు. కనుక ఒకరి ఆలోచనలను ఇంకొకరు పట్టించుకోరు. ఇవి పట్టించుకునే స్థితులు పట్టించుకునే స్థితిలో లేవు. పట్టించుకునే స్థితి లేని వాటిని పట్టించుకోవడం అన్నది సరైన స్థితి కాదు. ఎవరి భావన ఎవరి భావన పరిమి ఎవరి భావన పరిమ ఎలా ఎలా ఉంటుందో వారి భావన ప్రపంచం అలా, ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో వారి భావన అలా ఉంటుంది. స్థితులు అలా సిద్ధిస్తుంది. ఎవరి భావన రీతి ఎలా ఉంటుందో వారి భావన ప్రపంచం అలాగే ఉండు ఉంటుంటుంది. అంటే ప్రతి మనిషి కూడా ఈ మొట్టమొదటి ప్రపంచం అయిన భావన క్షేత్రంలో, భావన ప్రపంచంలో సర్వతంత్రుడు సర్వతంత్రుడు అక్కడ యథేచ్ఛ యథాస్థితిగా తదా యథాస్థితి తదాకురు అంటే నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యి. నీ భావన ప్రపంచంలో ఎవరు ఎవరికి అడ్డు కాదు, ఏది అడ్డు కాదు, ఏది అసంభ ఏది అసం అసంస్పదం కాదు, ఏది అసమర్థ అసం అసమర్థ్యం కాదు, ఏది ప్రేలాపన కాదు. ఎవరి ఇష్టం వారిది. మన ఇష్టం మన ఇష్టారాజ్యాన్ని ఏలుతుంటాం. మన భావన ప్రపంచంలో నా నా తల్లి అలా ఎందుకు అలా ఆలోచిస్తుంది అని అడగడానికి లేదు. ఆమె ఇష్టం ఆమెది, ఆమె ఆలోచనలు ఆమెవి, ఆమె ఇష్టం. నా శత్రువు ఎందుకు అలా ఆలోచిస్తున్నాడు కదా కాదు, వాడి భావన ప్రపంచంలో వాడి ఇష్టం. మనం ఇలా ఆలోచిస్తున్నాం, మరి వాళ్ళెందుకు అలా ఆలోచిస్తున్నారు అని కాదు. మనల్ని బట్టి వాళ్ళు కాదు, వాళ్ళని బట్టి వాళ్ళు ఉంటారు. మన ఆలోచన ప్రపంచం మనలో నుంచి ఉంటుంది, వాళ్ళ ఆలోచన ప్రపంచం వాళ్ళలో ఉంటుంది, ఉండు ఉంటూ ఉంటున్న ఉంటుంది. ఎవరి ఎవరి భావన ప్రపంచంలో వాళ్ళు ఆలోచనలో వాళ్ళకి వాళ్ళు సర్వతంత్రులు. ఒక్క విధంగా ఆలోచన ఒక విధంగా ఆలోచించాం అనుకోండి, ఒకళ్ళని చంపాలి చంపాలి అని ఆలోచిస్తున్నారనుకోండి, ఆ ఆలోచనలోనే నేను చనిపోతే పైలోకాలకు వెళ్ళినప్పుడు ఎందుకు అలా ఆలోచించావు అని ఎవరు అడగరు. అక్కడ అక్కడ మనం ఎలా వాటిని మనం పట్టించుకోమో ఇక్కడ కూడా వాళ్ళు అంతకన్నా పట్టించుకోరు. ఇక్కడ మనల్ని ఎవరు అడ్డుకో ఇక్కడ ఎవ్వరు అడగరు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అని చెప్పి. కనుక మన ఆలోచనకు మనం ఎంత మాత్రం సిగ్గుపడాల్సిన పని లేదు. మన ఆలోచనకు మనము సిగ్గుపడాల్సిన పని లేదు. నీ ఆలోచనలు రంగ్ మీ నీ ఆలోచన కంట్రోల్ చేసుకో కంట్రోల్ చేసుకో అని మన వేదాంతంలో చెప్తూ ఉంటారు. మన ఆలోచనల్ని కంట్రోల్ చేయవచ్చ చేయవలసిన అవసరం లే లేనే లేదు. గమ్యం లేదు గమ్యం లేదు, అవసరం లేదు. వేదాంతం ధోరణిలో ప్రాచీన భారతదేశ సాంప్రదాయాల్లో ఆలోచనల్ని కంట్రోల్ చేసుకో అని చెప్ప చెప్పారు. అయితే అది ఎంత మాత్రం అసత్యం కాదు. ఎక్కడ కంట్రోల్ చెయ్యాలో అక్కడ కంట్రోల్ చెయ్యాలి, కానీ ఎక్కడ కంట్రోల్ చేయ అవసరం లేదో అక్కడ కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు.
చాలా బాగుంది, చాలా బాగుంది. మనం ఒక్క మని ఒక సినిమా చూస్తూ ఉంటే ఆ సినిమా he heroine కోరిక ఇప్పుడు ఆ సినిమా సినిమాపై కోరిక పుడుతుంది. మన భావన ప్రపంచంలో అనుభవిస్తాం. అది తప్పు అని వేదాంతం మనకి బోధిస్తుంది. కాదు, అది ఒప్పు అని ఆధ్యాత్మిక శాస్త్రం విజ్ఞానం బోధిస్తుంది. వేదాంత శాస్త్రం అన్నది నాలుగవ చక్రానికి సంబంధించినది. వేదాంత శాస్త్రం అనేది నా ఎంత అద్భుతంగా చెప్పారు చూడు సారు, పత్రి సారు. నా వేదాంత శాస్త్రం అన్నది అది నాలుగో చక్రానికి సంబంధించిందంట. మిడిమిడి జ్ఞానులు మిడిమిడి జ్ఞానులు వేదాంతులు మిడిమిడి జ్ఞానులు వేదాంతులు సంపూర్ణ జ్ఞానంతో అరి సంపూర్ణ జ్ఞానంతో అరిచే అరితేరిన సంపూర్ణ జ్ఞానంతో ఆరితేరిన.